దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియ దైవజనమా, ఈరోజు మీకు అందరికీ కూడా మరి నూతన ఒక సంవత్సరం యొక్క శుభాకాంక్షలు మరోసారి మేము తెలియజేస్తున్నాము. మరి ఈ నెల ఆ జనవరి నెల యొక్క వాగ్దానము, ఈ సంవత్సరంకు సరిపడే ఒక వాగ్దానము కూడా మరి ప్రభు ప్రేరేపణ ద్వారా చేయడం జరుగుతూ ఉంది. మనందరి జీవితాల్లో వ్యక్తిగత వాగ్దానమే కాక మరి ఏడు వాగ్దానములు కూడా ఇక సంవత్సరమునకు ఏ రీతిగా మన జీవితం ఉండబోతుందో, దేవుడి యొక్క సంవత్సరంలో ఏదైతే గొప్ప కార్యం చేయబోతానో అది ఒక ఏడు వాగ్దానముల ద్వారా ప్రభు మాకు తెలియజేయడం జరిగింది. ఇదందరి ఇది అందరూ కూడా తెలియజేయాలని మేము ప్రభు యొక్క నామములో ఈరోజు ఈ మాటలు మీకు తెలియజేస్తున్నాము. ఇది మొదటి ఆ రోజు పెట్టాలి, కానీ కొన్ని పరిస్థితుల ద్వారా మేము పెట్టలేకపోయాము. సో ఇది దయచేసి మేము అర్థం చేసుకొని ఈ యొక్క వాగ్దానం మీరందరూ కూడా స్వీకరించి స్వతంత్రించుకోవాల్సిందిగా మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి నామములో ఈ మాటలు మీకు తెలియజేస్తున్నాము. ఆమేన్. దేవునికి స్తోత్రం కలుగును గాక. మంచిది. ఒక సంవత్సరం కొరకు మరి దేవుడు మనకు ఏదైతే వాగ్దానములు మరి ఏడు వాగ్దానములు తెలియజేస్తున్నారో ఆ యొక్క మాటలు వినడానికి మునుపు ఆ మెయిన్ వాక్యం మనం చూద్దాము. ఆ ద్వితీయోపదేశ కాండము పదకొండవ అధ్యాయము పదకొండు పన్నెండు వచనములలో ఈ విధంగా రాయబడి ఉంది. మీరు నది దాటి స్వాధీనపరుచుకున్నట్టుకు వెలుచున్న దేశము కొండలు లోయలు గల దేశము, అది ఆకాశ వర్ష జలము త్రాగును, అది నీ దేవుడైన యెహోవా లక్ష్యపెట్టు దేశము. నీ దే నీ దేవుడైన యెహోవా కన్నులు సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం వరకు ఎల్లప్పుడూ దాని మీద ఉండును. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియ దైవజనమా, ఏక ఉదయకాల సమయంలో ఈ మాటలు దేవుడు మనకు బోధిస్తూ ఉంటా ఉన్నాడు. ఈ సంవత్సరం ఏదైతే మనము ఆశీర్వాదమును అనగా దేవుడు ఇచ్చేటువంటి ఒక ఏడు ఆశీర్వాదములు మనకు వ్యక్తిగత ఉన్నటువంటి ఆ వాగ్దానం కూడా మనం పొందుకోవడానికి మీద మనం ముందుకు సాగుతూ ఉంటున్నామో, ఈ సంవత్సరము కూడా ఎట్లా ఉంటుందంటే కొండలు లోయలుగా ఉంటా ఉంటుంది అన్నట్టు. ఎన్నో అప్ అండ్ డౌన్స్ మనకు వస్తూ ఉంటాయి. కొన్ని కొన్ని సందర్భాల్లో బాగా క్లిష్టమైన పరిస్థితులకి కష్టంగా మనము సాధించేటువంటి పరిస్థితులు రావచ్చు. అనారోగ్యాలు కావచ్చు, అస్వస్థతలు కావచ్చు, ఆ విజయం సంపాదించిన విషయంలో కావచ్చు, ఇంకా ఆ అభివృద్ధి పొందుకునే విషయంలో కావచ్చు, విపరీతమైన కష్టపడడమే కావచ్చు, దేనిలో బాగా ప్రాధేయపడడము కావచ్చు. ఇలా క్లిష్టమైనటువంటి పరిస్థితులు, ఎక్కలేనటువంటి ఎక్క ఎత్తైనటువంటి కొండలు మన జీవితంలో ఇక సంవత్సరంలో రావచ్చు. రెండవదిగా లోతులు, మానసికంగా బాగా కృంగుదలకి వెళ్ళిపోవచ్చు, డిప్రెషన్కి వెళ్ళిపోవచ్చు, వ్యతిరేకతలు రావచ్చు, ఇంట్లో నుంచి రావచ్చు, కట్టుకున్న కట్టుకున్న వారి దగ్గర నుంచి రావచ్చు, ఆ ఇరుగు పొరుగు వారి దగ్గర నుంచి రావచ్చు, సంఘంలో నుంచి రావచ్చు, సేవకుని ద్వారా రావచ్చు. ఆత్మీయ జీవితం పతనమయ్యే విధంగా ఎన్నో కోణాల్లో, ఎన్ని కోణాల్లో అపవాది శోధించగలడో అన్ని కోణాల్లో వాడు మనల్ని డిప్రెషన్ గురి చేయగలడు కావచ్చు. కానీ అయినా కూడా దేవుని కనుదృష్టి దేనిపై ఉందంటే నువ్వు స్వాధీనపరుచుకునేటువంటి దేవునికి ఇచ్చేటువంటి ఆ ఏడు అద్భుతముల పైన, ఏడు వాగ్దానముల పైన.
ఉన్నది. కాబట్టి ఇశ్రాయేలు ప్రజలను ఏ రీతిగా నడిపించి ఉన్నాడో నిన్ను కూడా అది నడిపించబోతా ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగా. అయితే మనము ఇక్కడ ఒక మూడు మనం ప్రాముఖ్యమైన జ్ఞాపకం చేసుకోవాలి. దేవుడు ఖచ్చితంగా మనకు ఈ సంవత్సరం వరకు, సంవత్సరాంత వరకు దీని యొక్క దేవుని యొక్క కనుదృష్టి దానిపై ఎల్లప్పుడూ ఉంచుతా అని చెప్పేసి అన్నాడు. ఆమె ఖచ్చితంగా స్వాధీనపరచుకుంటా అని చెప్పేసి అన్నాడు. కానీ అయితే దీంట్లో అది మనం స్వాధీనపరచుకున్నట్టు ఎక్కడ మనం ఆయాస పడిపోకుండా, ఎక్కడ ఎత్తైన కొండల విషయంలో కావచ్చు, లోయల విషయంలో కావచ్చు, మన ఎక్కడ మనం కుదేలు కాకుండా పడిపోకున్నట్లుగా, విశ్వాసాలు స్థిరంగా నిలబడినట్లుగా, బలంగా నిలబడినట్లుగా, ఆ శాశ్వతమైనటువంటి ఒక అద్భుతములు మనం పొందుకునే వీటి విధంగా మనం కొంచెం గమన గమనించగలుగుతూ ముందుకు సాగాలి, ఆలోచన కలుగుతూ మనం ముందుకు సాగాలి. ఎందుకంటే గతించిన సంవత్సరంలో ఏ ఆలోచన లేకుండా మనం పడిపోయామేమో, దేవునికి ఆశీర్వాదం మనం పొందుకోలేక, దేవునికి ఆశీర్వాదం పొందుకోలేక నష్టపోయి ఉన్నామేమో. ఈ సంవత్సరం ఈ నిర్ణయం తీసుకున్నాం కానీ దాని ప్రకారం మేము జీవించలేదు, దాని ప్రకారం మేము ఉండలేదు, మా జీవితంలో ఇది జరిగింది, ఈ సంవత్సరం ఈ రీతిగా ఉండాలని మన న్యూ ఇయర్లో ఒక్కొక్క ఒక్కొక్క డెసిషన్ మనం తీసుకుంటాం అన్నాం. బట్ ఈ సంవత్సరం ఏ రీతిగానే ఇది సాధించుకోవాలి, ఇది పట్టుదలగాలి ఉండాలని మనం నిర్ణయం చేసుకుంటాము. కానీ అది ఉండలేకపోతాను. కానీ ఈ సంవత్సరం అయితే ఖచ్చితంగా దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. మా ద్వితీయోపదేశ కాండము పదవ అధ్యాయము పన్నెండవ వచనంలో ఏముందంటే, కాబట్టి ఇశ్రాయేలు నీ దేవుడైన యెహోవాకు భయపడి ఆయన మార్గములన్నిటిలో నడుచుచు ఆయనను ప్రేమించి నీ దేవుడైన యెహోవాను నీ పూర్ణ మనసుతోనూ నీ పూర్ణ ఆత్మతోనూ సేవించాలని. ఎందుకొరకు ఈ మాట సెలవిస్తాను? నీ మేలు కొరకు నేను నేడు నీకు ఆజ్ఞాపించు యెహోవా ఆజ్ఞలు కట్టలను అనుసరించి నడుచుకుందునను మాట కాక నీ దేవుడైన యెహోవా నిన్ను మరి ఏమి అడుగుచున్నాడు అని అడుగుతా ఉన్నాడు. దేవుడు ఒక రెండు మాటలు ఈరోజు మనకు సెలవిస్తా ఉన్నాడు. నీ మేలు కొరకు ఈరోజు చెప్పబడేటువంటి ప్రతి మాటలు కూడా నువ్వు విన్నట్లయితే, దాని ప్రకారం నువ్వు నడిచినట్లయితే నిశ్చయంగా ఈ ఏడు అద్భుతములను నువ్వు సాధించుకునబోతాను, స్వతంత్రించుకునబోతా ఉన్నావని దేవుడు స్పష్టంగా మనతో మాట్లాడుతా ఉన్నాడు. ఆ మూడు మాటలు ఏంటి, ఆ మూడు స్టెప్స్ ఏంటి అంటే, మొదటిగా దేవునికి మనం భయపడ్డము, రెండవదిగా దేవుని ప్రేమించడము, మూడవదిగా ఆయన్ని సేవించడము. ఇదే దేవుడు నిన్ను అడుగుతూ ఉన్నది, దేవుని చేయమంటున్నది. దేవునికి భయపడ్డం అంటే, అబ్రహాము దేవునికి భయపడ్డం ఏ రీతిగా తెలిసిందంటే, తనకు ఒక్కడే ఉన్నటువంటి ఒక కుమారుని ఇవ్వడానికి కూడా అబ్రహాము వెనుకాడలేదు. దానిని బట్టి దేవునికి అబ్రహాము భయపడతా ఉన్నాడని దేవుడు నిర్ధారణ చేసుకున్నాడు అన్నట్టు. ఒకటి, ఆయన దేవునికి భయపడ్డము ద్వారా దేవుడు ఆకాశ నక్షత్రము వల్లే తన సంతానమును వృద్ధి పొందించాడు. శత్రువులకు గవిని స్వాధీనపరచుకోవటకు కృప చూపి ఉన్నాడు. గొప్పగా ఆయన్ని లేవనెత్తి ఉన్నాడు, గొప్పగా ఆశీర్వదించబడి, తానే ఆశీర్వదింపబడక తన తరములన్నీ కూడా దీవించబడి నేటికి కూడా మనం అబ్రహాము సంతానం పిలువబడతా ఉన్నాము. మనకు విశ్వాసులకు తండ్రిగా అబ్రహామును చేసుకునడం జరుగుతూ ఉంది. దేవునికి మహిమ కలుగునుక. దేవునికి భయపడ్డము ద్వారా తరతరాలటువంటి దీవెన ఆశీర్వాదము అబ్రహాం మీదకి వారి తరం మీదకి రావడం జరిగింది. రెండవదిగా దేవుని ప్రేమించడం. దేవుని ప్రేమించడం ఏంటంటే, దేవుని ఎవరైతే ప్రేమిస్తా అని చెప్పేసి అంటారో వారు నిశ్చయంగా తన వాగ్దానములు తన ఆజ్ఞలను కూడా గైకొంటారని దీని ఒక వాక్యం సెలవిస్తుంది యోహాను సువార్తలో.
దేవునికి మహిమ కలుగును గాక. పేతురు దేవుని ప్రేమించక మునుపు ఏం చేస్తాడంటే తన ఆ చేపలు పట్టేటి తన వృత్తిని ప్రేమించాడు. రెండోదిగా తన ప్రాణమును ప్రేమించుకున్నాడు కాపాడుకోవడానికి. దేవుణ్ణి విడిచి చేపలు పట్టడానికి వెళ్ళినప్పుడు ఆ మరొక చేప కూడా పడినట్టుగా మనం చూస్తూ ఉంటాం. మరల దాన్ని దేవుడు వెళ్ళి ఒక మాట సెలవేయంగా ఆ మాట పరంగా తను చేసినప్పుడు విస్తారమైన చేపలు పడినట్టుగా మనం చూస్తూ ఉంటాం. రెండవదిగా యేసు క్రీస్తు ప్రభువారు ఎరగనని ముమ్మారు ఆ అబద్ధం చెప్పినట్లుగా మనం చూస్తూ ఉంటాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. మరి దాని తర్వాత యేసుక్రీస్తు ప్రభువారు పునరుత్థానం లేచిన తర్వాత నువ్వు నన్ను పేతురు నన్ను ప్రేమిస్తా ఉన్నావా అని ముమ్మారు అడిగినప్పుడు పేతురు మొదటి రెండు సార్లు కూడా అయ్యా నేను ప్రేమిస్తున్న విషయం నువ్వు ఎరుగుదువు కదా, అది నీకే తెలుసును కదా అని చెప్పేసి అంటారు. కానీ మూడోసారి అదే మాట మరల తను రిపీట్ చేసేసరికి తన హృదయంలో ఒక పశ్చాత్తాపము, ఒక కృంగుదల వచ్చేసి దేవుణ్ణి ప్రేమించడం మొదలు పెడతారు. దాని తర్వాత ఆ అపొస్తలుల కార్యంలో దేవుని యొక్క ఆత్మ కొరకు వారు కనిపెట్టుచుండగా ఆకాశం దిగు ఆకాశం నుంచి వెళ్ళి ఆ దేవుని యొక్క ఆత్మ దిగి వచ్చి వారిని అభిషేకించబడినప్పుడు దాని తర్వాత ప్రాణభయంతో ఉన్నటువంటి తాను ప్రాణం తెగించి దేవుని యొక్క సువార్త ప్రకటన చేయడం జరిగింది. తన ఆత్మతో నింపబడిన తర్వాత ప్రసంగము చేస్తే మూడు వేల మంది రక్షించబడ్డము. మాట ఏసునామములో లేచి నువ్వు నడవమన్నప్పుడు కుంటివాడు లేచి నడవడము, వ్యాధిగా ఉన్నవారు బాగు చేయబడ్డము, నీటి పడిన వారు బాగు చేయబడ్డము, తాను ముందుట అబద్ధం పలికినప్పుడు ఒక కుటుంబము చనిపోవడము, దేవుడు తన కొరకు ఎంతగానో బహుబలంగా ఆ పేతురును వాడుకున్నట్లుగా మనం చూస్తూ ఉంటాం. ఒకప్పుడు ప్రాణభయం చేత దాక్కున్నటువంటి పేతురు చెరసాల్లో పడ్డా కూడా హాయిగా పడుకునే స్థితిలో నడిపించబడ్డారు. ఏ రీతిగా నడిపించబడ్డాడు? క్రీస్తుని ప్రేమించడం ద్వారా. దేవునికి స్తోత్రం కలుగును కాక. ఇంకంతే కాక ఆత్మ పురోగతి కాక ఆ దేవుని ఎవరైతే ప్రేమిస్తారో దేవుని ప్రేమించిన వారిని దేవుడు ప్రేమిస్తానన్నాడు. దే దేవుడు వారికి తనకు తాను కనపరుచుకుంటాను అన్నాడు. రెండవదిగా ఆస్తికర్తలకు చేస్తానన్నాడు, తన నిధులు నింపుతానని చెప్పేసి అన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును కాక. దేవుని ప్రేమించడం ద్వారా ఈ లోక పరలోక దీవెనల చేత నింపబడతా ఉంటా ఉన్నాము. మూడవదిగా దేవుని సేవించడము. పౌలు సీలలు చెరసాల్లో ఉండి కూడా దేవుని కొరకు హింసలు పడుతూ ఉంటూ కూడా ఒక విషయం కూడా వ్యతిరేకంగా వారు మాట్లాడక ఆ సమయంలో కూడా ఆ స్థితిలో కూడా భయంకర దెబ్బల చేత కూడా వారు దేవుని స్తుతిస్తూ దేవుని సేవిస్తూ దేవుని ఆరాధిస్తూ ఉన్నప్పుడు మహాభూకంపం కలిగి ఆ స్థలమంతా కూడా కంపించినట్లుగా మనం చూస్తూ ఉంటా ఉన్నాం. దేవునికి మహిమ కలుగునగా. అది ఏ స్థితి అయినా ఏ పరిస్థితి అయినా కూడా మనం దేవుని సేవించే వారుగా మనం ఉండాలని. మరణపాయమై అయినప్పుడు కూడా షద్రకు మేషాకు అబేద్నెగోలు దానియేలు కూడా వీరు నలుగురు కూడా మరణ పడంచల్లో ఉన్నారు. కానీ అప్పుడు కూడా దేవుని యొక్క భక్తిని విడిచిపెట్టడం కానీ దేవుని సేవించడం కానీ విడిచిపెట్టడం మనం చూడలేదు. దేవునికి మహిమ కలుగునాక. యెహోషువ కూడా, మోషే కూడా, ఏలియా కూడా ఎప్పుడు కూడా మనం విడిచిపెట్టడం మనం చూడలేదు. తద్వారా వారు ఎక్కడైతే నిందించబడ్డారో అవమానించబడ్డారో అక్కడే గొప్పగా నిలబడడం జరిగింది. దేవునికి స్తోత్రం కలుగునుగా. ప్రియ దైవజనమా, ఈ మూడు కూడా యొక్క సంవత్సరంలో మనం కలిగి ఉండాలి. మొదటి దేవుని ఆ భయపడము, రెండోది ప్రేమించడము, మూడవదిగా సేవించడం. అది ఏ స్థితి అని ఏ పరిస్థితి అయినా కూడా దేవుడు మనం ముందుగానే సెలవిస్తాడు. ఏడు వాగ్దానములు స్వతంత్రించుకోవడానికి మునుపే అది మనం స్వతంత్రించుకోవాలంటే ఈ మూడు కూడా ఖచ్చితంగా మన వ్యక్తిగత జీవితంలో ఉండాలి అని నేను మరోసారి దాన్ని రిపీట్ చేస్తాను. అబ్రహాం దేవునికి భయపడ్డాడు. రెండవదిగా పేతురు దేవుని ప్రేమించాడు. మూడవదిగా తన భక్తులందరూ కూడా ఎటువంటి మరణస్థితి అయినప్పటికీ కూడా దేవుని సేవించేటువంటి విషయంలో వెను తిరగలేదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆ దేవుని యొక్క మాటల ప్రకారంగా వారు నడిచారు. తద్వారా వారు గొప్పగా బ్లెస్ అవునారు. ఈరోజు మన ఏడు వాగ్దానములు కూడా మనం పొందుకోవడానికి మనము కూడా ఈ మూడు స్టెప్స్ మనం ఖచ్చితంగా ఫాలో కావాలి అని దేవుని నామములో మీకు ప్రకటన చేస్తూ, మొదటిగా ఆ ఏడు వాగ్దానములలో మొదటి వాగ్దానం చూసుకుంటూ మనం ముందుకు సాగుదాము. ద్వితీయోపదేశకాండము పదకొండవ అధ్యాయము మరి ఆ పద్నాలుగో వచనం మనం చూసినట్లయితే అక్కడ చక్కని మాట రాయబడింది. మీ దేశమునకు వర్షము అనగా తొలకరి వానను కడవరి వానను దాని దాని కాలమున కురిపించెదను. అందువలన నీవు నీ ధాన్యమును నీ ద్రాక్ష రసమును నీ నూనెను కూర్చుకొందువు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియ దైవజనమా, ఈ మొదటి వాగ్దానము దేవుడు ఏం చేస్తా ఉన్నాడంటే మన దేశమునకు మన కుటుంబమునకు కావలసినటువంటి వర్షము అనగా పనుల వర్షము కావచ్చు, వ్యాపార వర్షము కావచ్చు, అభివృద్ధి వర్షం కావచ్చు, ఉద్యోగం అనే వర్షము కావచ్చు. మనకు వ్యక్తిగత జీవితంలో ఏది అక్కరగా ఉందో, ఏది అవసరతగా ఉందో మనకంటే దేవునికి ఎక్కువగా తెలుసు. కాబట్టి ఇక్కడ ఏం చేస్తా ఉన్నాడంటే తొలకరి వానను కడవరి వానను దాని దాని కాలమున కురిపించెదను అంటా ఉన్నాడు. నీకు ఏ సమయమునకు ఏ పని కావాలో ఆ సమయమునకు ఆ కాలమును తగినట్లుగా పనులను నేను వృద్ధి పొందించెదను, నీ వ్యాపారము విస్తరింపచేసేదను, నీ పనుల్లో కొత్త కొత్త నైపుణ్యతను, కొత్త కొత్త ఇన్నోవేషన్స్ నేను నీ ద్వారా చేయించెదను అని దేవుడు స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాడు. అక్కడ మనం పొలం కోసమే చూస్తూ ఉన్నాము కానీ, దాని కొరకే చూస్తూ ఉన్నాము కానీ, నేటి కాలంలో అనేకులు వ్యవసాయం పైన ఆధారపడలేదు, నానా విధములుగా ఆధారపడి ఉన్నారు. నీ వ్యక్తిగత జీవితంలో నువ్వు ఏ ప్రకారం ముందుకు పోతానో ఆ కోణంలో ప్రభు నిన్ను కాలమునకు తగిన రీట్లుగా తొలకరి వానను కడవరి వానను ఆ జ్ఞానం చేత అభిషేకం చేత నిన్ను నింపుతూ పనిలో నైపుణ్యతను కలిగింపజేస్తూ ఉన్నత స్థాయికి తీసుకుని ముందుకు పోవడానికి ప్రభు ఇష్టపడతా ఉన్నాడు. దాని ద్వారా నీ ఎప్పుడైతే నీ చేతిలో విస్తారమైన పనులు ఉంటాయో, ఎప్పుడైతే నీకు నీ చేతిలో విస్తారమైన వ్యాపారం ఉంటుందో, అప్పుడు నీ చేతిలో, నీ హృదయంలో, నీకు కుటుంబంలో ఏముంటుందంటే సమృద్ధైన ధాన్యము, కుటుంబంలో పోషణ అద్భుతంగా ఉంటుంది. కరువు అనేది, కాఠిన్యం అనేది నీ, నీ వ్యక్తిగత జీవితంలో, కుటుంబ వ్యవస్థలో లేకుండా ప్రభు చూస్తా ఉన్నావు. రెండవదిగా నీ ద్రాక్షారసమును, ఆధ్యాత్మిక మేలుకొలుపు, ఆధ్యాత్మిక ఆ దీవెన ఆశీర్వాదములన్నీ కూడా మనకు కలుగుతూ ఉంటాయి. నీ నూనె నీ సమకూర్చుకుందాం అంటే లోకపరమైనటువంటి ప్రతి దీవెన, ప్రతి ఆశీర్వాదము కూడా మనం సమకూర్చుకుంటాం. యోసేపు ఐగుప్తు దేశంలో ఉన్నప్పుడు, ఆ ప్రాంతంలో కరువు వచ్చినప్పుడు ఫరో కొరకు సమస్తం కూడా సమకూర్చి పెట్టాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. వారి పొలములు తీసుకొని సమకూర్చి పెట్టాడు. ప్రజల యొద్ద ఉన్నటువంటి ధనము కూడా సమకూర్చి ఏ రీతిగా పెట్టుకొని ఉన్నాడో, ఇదిగో ఇక వాగ్దానము ద్వారా ఇక సంవత్సరంలో విస్తారమైనటువంటి పనుల ద్వారా, దాని ద్వారా వచ్చేటువంటి ఒక డబ్బు ద్వారా, దాని ద్వారా వచ్చేటువంటి ఆశీర్వాదము ద్వారా నీ బ్యాంకు బ్యాలెన్స్ మొత్తం కూడా, నీ అకౌంట్ మొత్తం కూడా నువ్వు సమకూర్చుకుంటావు, సమృద్ధిగా నువ్వు పోషించుకోగలుగుతావు, సమృద్ధిగా నువ్వు ఉంచుకొనగలుగుతావని మొదటి వాగ్దానం చేస్తా ఉన్నాడు. ఇది వ్యాపారం కొరకు, వ్యక్తిగత పనుల కొరకు, విస్తరణ కొరకు, భూసేకరణ కొరకు కావచ్చు, నీ వ్యక్తిగత జీవితంలో ఏ వర్క్లో ముందుకు సాగుతా ఉన్నావో నీ కొరకు దేవుడు గొప్పగా ఒక ద్వారములు తెరవబోతా ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. రెండవ వాగ్దానం మనం చూసినట్లయితే అదే ద్వితీయోపదేశ కాండము పదకొండవ అధ్యాయము పదిహేనవ వచనం చూద్దాము. మరియు నీవు తిని తృప్తి పొందునట్లు నీ పశువుల కొరకు నీ చేల గడ్డి మొలిపించెదను. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ విషయంలో ఎందుకు దేవుడు నువ్వు తిని తృప్తి పొందుదాం అంటే, అనేకులు సంపాదించుకుంటారు కానీ తృప్తి పొందలేనటువంటి జీవితం వారు అనుభవిస్తూ ఉంటారు. కీర్తనల గ్రంథం నూట ఇరవై ఎనిమిది అధ్యాయంలో నువ్వు ధన్యుడవు, నీకు మేలు కలుగును, నిశ్చయంగా నువ్వు చేతుల కష్టార్జితం అనుభవించదవు అని ఒక మాట ఉంటుంది. ఎందుకు అనుభవించదను అంటే అనేకులు సంపాదిస్తారు కానీ దాన్ని అనుభవించలేనటువంటి గొప్ప పరిస్థితి అనేకుల జీవితాల్లో ఉంటుంది. సంపాదిస్తారు కానీ అనుభవించలేనటువంటి స్థితి. కానీ నీకైతే దేవుడు కృప చూపుతాను, నువ్వు సంపాదించేది నువ్వు అనుభవించే స్థితిలో నడిపించబోతా ఉన్నాడు. అనగా నీకు ఏదైతే అప్పుల భారం ఉందో, ఆర్థికమైన సంక్షోభాలు, నాకు అప్పుల ఊబిలో నుంచి ఆర్థికమైన భారంలోంచి ప్రభుని విడిపించబోతా ఉన్నాడు. రెండోదిగా దేనికైతే నీ డబ్బులు ఖర్చు అయిపోతా ఉన్నావు, వ్యర్థంగా ఆ కనుమరుగైపోతా డబ్బులు వస్తూ ఉన్నాయి కానీ అది ఎటువైపు వెళ్తా ఉందో ఎరగని స్థితిలో చాలామంది కుటుంబాలు ఉంటాయి. వ్యాపారం జరుగుతాయి, పనులు జరుగుతాయి, పనులు చేస్తాము కానీ ఆ డబ్బు ఎటు వస్తుంది ఎటు పోతుందో అన్న గ్రహింపులేని స్థితిలో అనేకులు ఉంటారు. అయితే దేవుడు ఈరోజు నీకు కృప చూపుతున్న విషయం ఏంటంటే, నువ్వు తిని తృప్తి పొందడమే కాక నీ యొద్ద ఎవరైతే నమ్మకంగా ఉంటున్నారో, నీ దగ్గర ఎవరైతే వినయంతో ఉంటున్నారో, నీ యొక్క పనుల కొరకు ఎవరైతే నీకు సహకరిస్తున్నారో వారి కొరకు కూడా దేవుడు గొప్ప కార్యం చేయబోతా ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. మోషే మోషే కాదు, దేవునికి స్తోత్రం కలుగు. యోసేపు నమ్మకంగా ఉండడం ద్వారా, యోసేపు ద్వారా ఫరో ఆశీర్వదించబడినట్లుగా నిన్ను బట్టి నీ చుట్టుపక్కల వారు కావచ్చు, నిన్ను బట్టి నీ కింద నీ కింద పనిచేసే వారు కావచ్చు, నీ తోటి శ్రేయోభిలాషులే కావచ్చు, వారు కూడా దీవెనకరంగా ఉండబోతా ఉన్నారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. మూడో ఒక వాగ్దానము చూస్తాము. ద్వితీయోపదేశకాండం పదకొండవ అధ్యాయము ఇరవై మూడవ వచనం చూసినట్లయితే, మీరు మీకంటే బలిష్ఠులైన గొప్ప జనముల దేశములను స్వాధీనపరుచుకొందరు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. మనకంటే బలిష్టమైనటువంటి జనములను మనము స్వాధీనపరచుకుంటామంట. తెలివి విషయంలో కావచ్చు, బుద్ధి విషయంలో కావచ్చు, జ్ఞానం విషయంలో కావచ్చు, మనకంటే ఆర్థికంగా కండబలం కలిగిన వారు, ఆర్థిక వ్యవస్థ కలిగిన వారు కావచ్చు, మనకంటే గొప్ప నాయకులు కావచ్చు, అధికారులు కావచ్చు, వాళ్ళందరితో ఏం చేస్తూ ఉంటున్నాడు దేవుడు? స్వాధీనపరుచుకుంటామంట. ఆ జనములనే కాక వారి దేశములను కూడా మనము స్వాధీనపరుచుకుంటామంట. దేనికి స్తోత్రం కలుగును గాక. నీ వ్యాపారం కావచ్చు, నీ పనులే కావచ్చు, అంచెలంచెలుగా ప్రభు దేవుడు ఏం చేస్తానో విస్తరింపజేయబోతా ఉన్నాడు. దేనికి స్తోత్రం. ఒకటే చోట్ల ఉండకుండా నీ వ్యాపారమే కావచ్చు, నీ అభివృద్ధే కావచ్చు, నీ పనులే కావచ్చు, నీకు దేవుడు ఏదైతే తలాంతిచ్చి ఈ సంవత్సరం బ్లెస్ చేయబోతాడో ఆ కోణంలో నువ్వు ఉండ చోటునే కాక ఎక్కడైతే బలమైనటువంటి ఆశీర్వాదం ఉందో, బలమైనటువంటి శ్రేష్టమైనటువంటి ఈవులు తెరవబడతాను, ఎక్కడైతే ఆ అనేకులు బలంగా ఉన్నాము, మేమే గొప్ప జనము అని ఏ ప్రాంతంలో అనుకుంటున్నావు, ఆ శ్రేష్టమైనటువంటి దేశములు, ఆ శ్రేష్టమైన ఆశీర్వాదము నీకు ఇవ్వడానికి ప్రభువు ఆ జనములను నీకు స్వాధీన పరచబోతా ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగు. నాలుగో ఒక వాగ్దానం చూసినట్లయితే అదే ద్వితీయోపదేశకాండము పదకొండో అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో ఈ విధంగా రాయబడింది. మీరు అడుగుపెట్టు ప్రతి స్థలము మీద మీది అగును, అరణ్యము మొదలుకొని లెబానోను వరకును, యూఫ్రటీసు నది మొదలుకొని పడమటి సముద్రము వరకును నీ మీ సరిహద్దు వ్యాపించును. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియ దైవజనమా, ఎంత అద్భుతమైన మాటలు మనం మాట్లాడుతా ఉన్నాడు దేవుడు ఈ రోజున. ఎంతవరకు మనం వ్యాప్తి చెంత మనం ఊహిస్తాము, నాకు ఈ చిన్న స్థలం ఉంటే చాలు నాకు ఇల్లు కట్టుకోవడానికి, ఈ చిన్న వ్యాపారం ఉంటే చాలు నేను వ్యాపారం చేసుకున్న కుటుంబాన్ని పోషించుకోవడానికి అంటా ఉన్నాము. కానీ మన ఆలోచనలకు దేని యొక్క ఆలోచనలకు ఎంత వ్యత్యాసం ఉందంటే, ఆకాశమునకు భూమికి ఎంత దూరంగా ఉందో, పడమటికి తూర్పుకి ఎంత దూరంగా ఉందో, దానికంటే అది విస్తారంగా ఉన్నాయి మన ఆలోచనలకు దేని యొక్క ఆలోచనలకు. మనం ఎప్పుడు కూడా చిన్నగానే ఆలోచన చేస్తాం, ఎందుకంటే మన వల్ల ఇది సాధ్యమయ్యే పని కాదని చిన్నగా మనం ఆలోచిస్తాము. కానీ దేవుడు సర్వశక్తి గల దేవుడు తన ప్రజల కొరకు తాను ఏదైనా చేయుటకు శక్తిమంతుడుగా ఉన్నాడు. కీర్తన గ్రంథం రెండవ అధ్యాయం ఉంటుంది, అడుగుము భూమి నీకు సొత్తుగాను జనములు నీకు స్వాస్థ్యంగా ఇచ్చేదని ఒక వాగ్దానం సెలవిస్తాను. ఇక్కడ కూడా దేవుడు ఏం చేస్తానంటే, లెబానోను మొదలుకొని అరణ్యము మొదలుకొని లెబానోను వరకును, యూఫ్రటీసు నది మొదలుకొని పడమటి సముద్రం వరకు మీకు సరిహద్దు వ్యాపించును. మన ఎక్స్టెన్షన్ ఎట్లా చేస్తానో చూడండి, మన ఊహకు మించినటువంటి ఎక్స్టెన్షన్ అన్నట్టు ఇది, మన అనుకోనటువంటి ఎక్స్టెన్షన్. ఇదంతా ఎప్పుడు జరుగుతుందంటే ఈ వన్ ఇయర్లో జరుగుతూ ఉంది. ఈ వన్ ఇయర్లో ఎప్పుడు జరుగుతుందో తెలుసా? మరలా ప్రతి అప్ అండ్ డౌన్స్కి కూడా మనము స్టెబిలిటీగా నిలబడినప్పుడు దేన్ని ఏది ఏమైనా, ఆస్తి ఎక్కువైపోయినా, పనులు ఎక్కువైపోయినా, దేనికి ఇచ్చే ప్రాధాన్యత దేనికి ఇవ్వడము, దేన్ని ప్రేమించడం, దేన్ని సేవించడం, ఈ మూడు తప్పిపోకూడదు అసలుకే. ఈ మూడు తప్పిపోయాయా జీవితం వల్ల కుదులు కావడం జరుగుతుంది. కాబట్టి ప్రియ దైవజనమా, మీరు ఏ స్థితిలో ఉన్నా, సంపన్న స్థితిలో ఉన్నా, లేమి స్థితిలో ఉన్నా, కరువులో ఉన్నా, కాఠిన్యంలో ఉన్నా, గొప్ప స్థాయికి మీరు చేరినప్పుడు కూడా, గొప్ప అధికారం హోదా మీరు కలిగినప్పటికీ కూడా ఈ మూడు ఎప్పుడు కూడా మర్చిపోకూడదు. దేవుని భయపడడం, దేవుని ప్రేమించి, దేవుని సేవించడం. దేవుడు మనల్ని గొప్పగా విస్తరింప చేయడానికి ఇష్టపడతా ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. మరి ఆ వాగ్దానం మనం చూసినట్లయితే ద్వితీయోపదేశకాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఏడవ వచనం చూస్తాము. మీ మీద పడు మీ శత్రువులను యెహోవా మీ ఎదుట హతమగునట్లు చేయును. వారొక త్రోవను నీ మీదకి బయలుదేరి వచ్చి ఏడు త్రోవలు నీ ఎదుట నుండి పారిపోవుదురు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎందుకు ఈ మాట ఐదవ వాగ్దానం దేవుడు సెలవిస్తా ఉన్నాడంటే, మొదటి నాలుగు ఆశీర్వాదములు కూడా మన విస్తరణ కొరకు, మన అభివృద్ధి కొరకు, కుటుంబంలో వ్యవ అభివృద్ధి కొరకు, మన కింద వారు, మన చుట్టుపక్కల వారందరూ కూడా దీవింపబడట కొరకు ఆశీర్వాదం ఉంది. ఎప్పుడైతే ఈ ఆశీర్వాదం తలెత్తుతాయో వెంటనే ఏమవుతారంటే శత్రువులు మనపై లేస్తారు. ఇస్సాకు ఆ దేశమందున్న వాడై ఒక్క విత్తనం వేసినంత ప్రతిఫలం పొందుకున్నప్పుడు ఫిలిష్తీయులందరూ కూడా భయంకరంగా సనిగినట్లుగా మనం చూస్తూ ఉంటా ఉన్నాము. ఆయన మీద వ్యతిరేకమైన ఆలోచనలు కూడా చేసే పరిష్కారం ఉంది. కానీ అక్కడ వాళ్ళు ఏం గమనించారంటే, ఇతనికి దేవుడు తోడై ఉండెను గనుక అతడు గొప్పవాడు ఆయన అన్నాడు. యోసేపు గురించి తన అన్నదమ్ములందరూ తెలిసినప్పుడు వీడు మనల్ని ఏలుతాడా, వీడు మన అది చేస్తాడా, ఇది చేస్తాడా అని చెప్పేసి తను చంపే ప్రయత్నము చేశారు. కానీ దేని యొక్క చిత్తం ఏం చేసిందంటే వారిలోనే ఒక ప్రేమను పుట్టింపజేసి యోసేపును రక్షించడం జరుగుతుంది. దేవునికి స్తోత్రం కలుగు. అయితే ఎప్పుడైతే మనకు ఒక విస్తరణ జరుగుతుందో, ఎప్పుడైతే మనకు గొప్ప ఆశీర్వాదం వస్తుందో, ఎప్పుడైతే మనకు గొప్ప హెచ్చింపు కలుగుతూ ఉంటుందో, ఎప్పుడైతే మన ప్రణాళిక ఎక్స్పాండేషన్ ఎక్స్పాండ్ అవుతూ ఉంటుందో, విస్తరించబడుతూ ఉందో, అప్పుడు మనకు తెలియకుండానే శత్రువులు మనమైకి లేస్తూ ఉంటారంట. అయితే అప్పుడు దేవుడు ఏం చేస్తారంటే, నీ శత్ నీ మీద పడిన నీకు శత్రువులు హతమగునట్లు దేవుడు చేస్తాడు. మన ఎదుటనే హతమైన వాళ్ళు మన ఏమి చేయనీకి అవసరం లేదు. ఊరకనే నిలిచి దేవుని యొక్క కార్యం చూస్తే చాలు. ఏ రీతి మన ఊరికి నిలిచి చూడాలంటే దేవునికి భయపడచ్చు, దేవుని ప్రేమించు, దేవుని సేవించు, ఈ మూడు కార్యములు చేయొచ్చు. ఏ ఒక్కరిని మనం ఏమనకుండా మనం నిలబడి చూస్తే చాలు, దేవుడు వారిని మన ముందట హతమైనట్లుగా చేసి వాడొక్క త్రోవలో మన మీదకి వస్తాయి, ఏడు త్రోవలలో వాడు పారిపోయేటట్లాగా చేస్తాడు. దేవునికి స్తోత్రం కలుగు. నిన్ను గురించి భయము, వణుకు, బెదురు వాళ్ళకి దేవుడు కలిగింపచేస్తాడు. ఇశ్రాయేలు ప్రజలు ముందుకు నడుస్తూ ఉన్నప్పుడు దేవుడు ఎర్ర సముద్రం రెండు పాయలుగా చేసినప్పుడు, ఇంకా బలమైన మహసూచక మహత్కార్యము జరిగించినప్పుడు, ముందున్న దేశములన్నీ కూడా, ముందున్న రాజ్యములన్నీ కూడా గడగడ వణుకుతూ ఏ రీతిగా అయితే సమాధానపరచుకోవడానికి, సంధి చేసుకోవడానికి వచ్చి ఉన్నారో, ఇదిగో రాబోతున్న కాలంలో నీ శత్రువులందరూ కూడా భయము వణుకు చేత బెదరబోతా ఉన్నారు. దేనిని బట్టి అంటే నీ దేవుని బట్టి ఆ దేవునికి ఏ రీతిగా తోడుగా ఉంటా ఉన్నాడంటే నువ్వు కనపరిచే భయమును భక్తి, ప్రేమించే విధానం బట్టి, సేవించే విధానమును బట్టి దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియ దయచనమా, ఆరవ వాగ్దానము మలాకి గ్రంథము నాలుగవ అధ్యాయము రెండవ వచనము, అయితే నా నామమందు భయపడు భక్తులకు వారు మీకు నీతి సూర్యుడు ఉదయించును, అతని రెక్కలు ఆరోగ్యము కలగచేయును గనుక మీరు బయలుదేరి క్రొవ్విన దూడలు గంతులు వేయనట్లు గంతులు వేయుదురు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎందుకు ఈ యొక్క ఆరవ వాగ్దానం ఈ రీతిగా ప్రకటన చేయబడుతూ ఉంది అంటే, రాబోతున్నటువంటి కాలంలో ఎన్నో భయంకరమైన వ్యాధులు రావచ్చు, విషపూరితమైనటువంటి ఏదైనా జరగవచ్చు, మన కుటుంబంలో తెలియకుండానే అనారోగ్యం పాలు కావచ్చు, హార్ట్ అటాక్స్ రావచ్చు, క్యాన్సర్ రావచ్చు, సంథింగ్ ఏదైనా అదర్ డిసీజ్ ఏమైనా రావచ్చు. ఇంకా చూసినట్లయితే ఇప్పుడు ఇప్పుడిప్పుడు మరలా స్టార్ట్ అవుతుంది చైనాలో హెచ్ఎంపీ వెనక వ్యాధి మరలా విజృంభ విజృంభిస్తుందని, అది కరోనా సిమ్టమ్స్ కలిగి ఉందని, ఇప్పటికే మానవులందరూ కూడా ఇమ్యూనిటీ సిస్టమ్ కోల్పోయారు. ఇప్పుడు ఈ టైంలో అది అటాక్ అయితే అది కూడా మరణ విజృంభణ చేస్తుందని మరి అనేకమైనటువంటి శాస్త్రవేత్తలు, డాక్టర్స్, నిపుణులందరూ కూడా తెలియజేస్తా ఉన్నారు. అయితే అలాంటి స్థితి మనకు వచ్చినప్పటికీ కూడా ప్రభువు నీకు ఇచ్చిన వాగ్దానం ఏంటంటే, నీ కొరకు నీతి సూర్యుడు ఉదయించును, అతడు నీకు ఏం చేస్తాడంట? ఆరోగ్యము కలగజేస్తాడంట. ఆయన రెక్కల క్రింద నీకు ఆరోగ్యం ఉంటుంది. దేవునికి స్తోత్రం కలుగును. ఎట్లాంటి విషపూరితమైన వ్యాధులు వచ్చినా, మరణపుటంచులో నీవు ఉన్నప్పటికీ కూడా, తీవ్రమైన వ్యాధులో బాధలో నువ్వు ఉన్నప్పుడు, రోగశయమైన కుదురైతున్నప్పటికీ కూడా ప్రభు నీ కొరకు ఒక సూర్యుడికి ఉదయించబోతున్నా. ఒక సూర్యునికి ఏం చేస్తాడంటే ఆరోగ్యమును కలగజే, ఆయన రెక్కల క్రింద నిన్ను కాపాడు. కోడి తన పిల్లల్ని ఏ రీతి ఏదైనా రెక్కల కింద కాచి కాపాడుతుందో, దేవుడు నిన్ను నీ అనారోగ్య విషయంలో, నీ ప్రాణాపాయ స్థితిలో ప్రభు తన రెక్కలు కప్పి నీకు ఆరోగ్యమును పొడిగించబోతాను, ఆయుష్ను ఇవ్వబోతాను. అప్పుడు నువ్వేం చేస్తావు? లేచి గంతులు వేస్తే, ఒక లేగదుడు ఏ రీతి గంతులు వేస్తుందో సంతోషం కొద్దీ ఆ రీతిగా నువ్వు గంతులు వేస్తున్నట్లుగా దేవుడు తెలియస్తాను. దేవునికి స్తోత్రం కలుగును. ప్రియ దైవజనమా, ఆరోగ్య విషయంలో కూడా మనం భయపడడానికి వీల్లేదు. దేవునికి మహిమ కలుగును గాక. మంచిది. ఇక చివరి యొక్క ఏడొక వాగ్దానం కూడా మనం చూస్తూ మనం ముందుకు సాగుదాము. యెషయా గ్రంథము నలభై తొమ్మిదవ అధ్యాయము మరి పదహారవ వచనం కూడా మనం చూసినట్లయితే అటు చక్కని మాట రాయబడి ఉంది. చూడుము, నా అరచేతుల మీద నిన్ను చెక్కి ఉన్నాను, నీ ప్రాకారములు నిత్యము నా ఎదుట నున్నవి. దేవునికి స్తోత్రం కలుగును. ప్రియ దైవజనమా, ఇక ఏడొక వాగ్దానం చూసినట్లయితే మన యొక్క ప్రాకారములో నిత్యము దేని యొక్క ఎదుట ఉన్నదంట. రెండవదిగా ఆయన మన అరచేతుల్లో, ఆయన అరచేతులు మనం చెక్కుకున్నాడని. దేవుని అరచేతులు చెక్కబడిన నీకు ఏ హాని కూడా రాదు. ఎందుకంటే దేవుని యొక్క హస్తముల మధ్య నువ్వు దాగబడి ఉన్నావు. ఏ ఏ యొక్క సాతాను శక్తులు కూడా నీ యొద్దకు వచ్చి నీ పైన దాడి చేసేటువంటి అధికారం లేదు. ఎందుకు ఈ మాట చెప్తా ఉన్నా అంటే, యోబుకు దేవుడు కంచె వేసినప్పుడు ఆ కంచెలోనికి అపవాది రాలేకపోయింది. ఒకానొక దినమున దేవదూతలు కూడేటువంటి ఒక సమయం వచ్చినప్పుడు అది ఇటు అటు తిరుగుతూ దీని యొక్క సమూహంలో వెళ్ళినప్పుడు దేవుడు అన్నిటిగా మనం చూస్తూ ఉంటాం. నువ్వు ఎక్కడి నుంచి వచ్చితే అంటే నేను భూలోకంలో ఇటు తిరుగుతూ వచ్చి ఉన్నాను. అదే నువ్వు భూలోకం తిరుగుతావు కదా, అక్కడ నా భక్తుడైనటువంటి యోబు సంగతి నువ్వు ఆలోచన చేస్తావా అంటే నువ్వు కంచె వేస్తావు కదా, నేను వెళ్ళలేకపోయానని చెప్పేసారు. అంటే దేవుని యొక్క కంచె ఉన్నప్పుడు ఏ అపవాది కూడా మన జీవితంలోకి వచ్చి, మన వ్యవస్థలోకి వచ్చి, మన వ్యాపారంలోకి వచ్చి, మన పనుల్లోకి వచ్చి, మన కుటుంబంలోకి వచ్చి నాశనం చేసేటువంటి స్థితిగతులు ఏది కూడా ఉండదు. ఎప్పుడైతే దేవుని యొక్క కంచె మనకు ఉంటుందో అప్పుడు అపవాది యోబులోకి ఎంటర్ అయిపోయింది. సమస్తంగా కంప్లీట్గా సర్వనాశనం చేసి పడేసింది. కుటుంబాన్ని, రాజ్యాన్ని, సమస్తాన్ని కూడా ఆయనే నాశనం చేసేది. ఒక బిచ్చగాడిగా, ఒక రోగిగా అదే దేశానికి కనపరిచింది. ఎంటర్ అయితే అపవాది ఉండే. దేవుడు ఎంటర్ కానివ్వకపోతే ఏ హాని కూడా యోబునకు జరగలేదు. దేవునికి స్తోత్రం కలుగును. అయితే ఆయన చేతుల మీద నేను చెక్కి ఉన్నాడు కాబట్టి నీకు ఏ హాని కూడా రాదు. రెండోదిగా నిత్యము నీ యొక్క ప్రాకారములు ఎనుక ఎదుట ఉన్నవి. ఆయన కన్ను చూపును దాటి ఏది కూడా నిన్ను ఎంత మాత్రం హాని చేయలేదు. నీకు కలిగిన యావత్తు కూడా నువ్వు ఎప్పటికీ నిరంతరము దీవెనకరంగాను ఆశీర్వాద కారణంగాను నీవు ఉండదవు. దేవునికి స్తోత్రం కలుగును. అంతేకాక నిత్యము ఈ యొక్క ఏడు వాగ్దానములలో కూడా నేను ఇంకొక మాట చెప్పాలని ఆశపడతా ఉన్నాను. ఏ కుటుంబంలో అయితే శుభకార్యము జరగకుండా ఉన్నాయో, వివాహం విషయంలో కావచ్చు, గర్భఫలం విషయంలోనే కావచ్చు, అభివృద్ధి విషయంలో కావచ్చు, కుటుంబంలో ఫంక్షన్స్, మన కొంతమంది గృహాలు కట్టుకుంటారు కానీ దాన్ని ఓపెన్ చేయలేని పరిస్థితులు ఉంటాయి. శుభకార్యములు, ఇంత ఇంట్లో పండుగలు జరిగేటువంటి స్థితిగతులు ఏదైతే లేవో కుటుంబ సమేతంగా బంధువర్గంగా ఆ కార్యములన్నీ కూడా ఈ సంవత్సరంలో దేవుడు జరిగించబోతా ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగు. మీకు కుటుంబంలో వివాహ కార్యములు, రెండవదిగా గర్భఫలములు, మూడవదిగా గృహములు విషయంలో దేవుడు గొప్ప కార్యములు చేయబోతున్నాడు. ఈ మూడు కూడా మీరు చాలా జ్ఞా జ్ఞాపకం చేసుకుని ఈ మూడు ఆశీర్వాదములు కూడా మనకి ఇవ్వబోతుండగా ఈ ఏడు వాగ్దానములను బట్టి మనము దేవుని హృదయపూర్వకంగా స్తుతించుకుంటూ దేవుని ఆరాధన చేసుకుంటూ, దేవా మమ్మల్ని ప్రేమించి ఈరోజు మాకు చక్కటి వాగ్దానం చేసావు ప్రభువా, మమ్మల్ని ప్రేమించావు ప్రభువా, నీ ప్రేమను బట్టి వందనాలు ప్రభువా అని ఈ ఏడు వాగ్దానం బట్టి మనందరూ కలిసి కలిసి ఆ కళ్ళు మూసుకునే ప్రార్థనలు మనం ఏకీభవిస్తాం. ఈ ఏడు వాగ్దానాలు కూడా నిశ్చయం మనం స్వతంత్రించుకోవడానికి దేవుని మొదట కూడా ఒక మూడు మెట్లు చెప్పడం జరిగింది. దేవుని ఆ భయ దేవునికి భయపడము, దేవుని ప్రేమించడం, దేవుని సేవించడం, ఈ మూడు కూడా మనం చేయాలి. ఆయన ఆజ్ఞల ప్రకారం మనం ముందుకు నడుస్తూ నిశ్చయంగా ఇక ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఈ ఆశీర్వాదములు మనము మన కుటుంబములో మనం పొందుకుందాము గాక. దేవునికి స్తోత్రం కలుగును. ఈ మాటలను బట్టి ఆ ప్రార్థనతో మనం ముందుకు సాగుదాం. స్తోత్రం, స్తుతి ప్రభువ, పరిశుద్ధుడానికి వందనం తెలియజేస్తున్న ప్రభు, ఈ ఉదయకాల సమయంలో ప్రభువ తండ్రి నీకు స్తోత్రం ప్రభువ. ఏక ఏడు వాగ్దాన ప్రభు ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం గురించి నా తండ్రి మాకు కుటుంబ వ్యవస్థల ప్రభావ తండ్రి మేము దీవించబడాలని, మేము అభివృద్ధి చెందాలని, మేము విస్తరింప చేయబడాలని ప్రభువ మారలేడు కృప చూపి ప్రభా ఇక్కడ వాగ్దానం చేస్తా ప్రభా నీకు వందనాలు తండ్రి. అనేక సంవత్సరాల సరే ప్రభా వాగ్దాన ప్రభా మేము విసరించడానికి తనకు కావాల్సిన వాగ్దాన ప్రభా మాకు చేసా ప్రభా. ఏమిచ్చి కొరకు తీసుకోలే ప్రభా. ఆలస్యమైన తన యొక్క వాగ్దాన ప్రభా మా చేతకు చేరుటకు ఇచ్చిన కృపకే నీకు వందనం తెలియజేస్తూ నేను మహిమపరుస్తున్నా. ఏ బిడ్డ అయితే నా తండ్రి నీకు మొరపెడుతున్న ప్రభా, ప్రార్థన చేస్తున్న ప్రభా, వారు తీసుకున్న నిర్ణయ ప్రకారంగా నా తండ్రి వారి కుటుంబాల ప్రభా ఏడు వాగ్దానములు తన యొక్క శుభకార్యములు కూడా వారి వ్యక్తిగత జీవితాల్లో తను జరిగించబట్టకు సహాయం తెచ్చండి. మేలు చేత ప్రభును తృప్తిపరచండి. నువ్వు మాట ఇచ్చిన దేవుడు ప్రభు తప్పే దేవుడు కాదు ప్రభా. ప్రతి వాగ్దానం కూడా అతను నెరవేర్చిన వాడు కనుక నా అతని ఆరోగ్య విషయంలో, తన పనుల విషయంలో, తండ్రి విస్తరణ విషయంలో, తన్ని అభివృద్ధి చెందేటువంటి విషయంలో ప్రభా నీ మేలు పొందుకునే విషయంలో తన ప్రతి కార్యంలో కూడా అతనికి జరిగించిన అడ్డులను ఆటంకాలన్నీ కూడా అతన్ని తొలగించి వేస్తే ప్రభా నీ సాక్ష్యం కూడా బలంగా ముందుకు సాగుటకు కృప మీరు లేవనెత్తి మహిమ మీరు మాత్రం పొందవలసిందిగా ఆరోపిస్తే వాగ్దానములన్నీ కూడా అతన్ని నీ బిడ్డల జీవితాలు స్థిరపరచుటకు అది వారు పొందుకున్నటకు అతన్ని సంవత్సరం వరకు సంవత్సరాంత వరకు తన్ని నీ కనుదృష్టి ప్రభ ఎప్పుడు కూడా తను తనపై విశ్వసించిన దేవుడు ప్రభు నీకు వందనాలు తన్ని. నీ బిల్లు కూడా అరచలు చెక్కినన్న ప్రభు తన్ని నిత్యము నీకు ప్రాకారం తన్ని ఎదురు నుంచి సెలవిచ్చా ప్రభు. తన బిడ్డ ఎక్కడ తన్ని కుదలి కాకుండా తన్ని ఆ లోతులో పడిపోకుండా తను ఏ స్థితి అయినా ఏ పరిస్థితి అయినా కూడా అతన్ని భయపడుతూ నేను ప్రేమిస్తూ ప్రభు సేవిస్తూ ముందుకు సాగుతూ ప్రభు ఏడు వాగ్దానములు ప్రజలు స్వతంత్రించుకుంటూ ఆ మూడు శుభకార్యాలు కూడా దాని బిడ్డలు స్వతంత్రించుకుంటకు నీ కృపచేత మీరే లేవనెత్తి మహిమ మీరు మాత్రం పొందగలను ఆరోపిస్తే తను ఎందుకు నాది కూడా వాడుకున్నందుకే నీకు కృతజ్ఞత ఆస్తులు మీకు స్తోత్రం తెలుసు. తన్ని మా చేతులు కూడా తను ఎట్టి అద్భుతములు నా అతన్ని ఏడు వాగ్దానములు ప్రభు ఆ శుభకార్యములు కూడా మా జీవితాలకు నా అతన్ని జరిగించబడ్డ కృపచేత నీవు లేవనెత్తి మహిమ మీరు మాత్రమే పొందగలను ఆరోపిస్తూ సమస్తమును తన్ని మీ హస్తాలకి అప్పచెప్పుకుంటూ సర్వశక్తుడైనటువంటి యేసుక్రీస్తు వారి పేరిట అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి. Amen, amen, amen. God bless you. దేవుని అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్.